జై గురుదత్త. షోడశాధ్యాయ మహిమ గజమదం. భారతదేశానికి పశ్చిమ భాగాన ఉన్న సోమనాథ జ్యోతిర్లింగ క్షేత్ర రాజ్యాన్ని ఒకప్పుడు ఖడ్గబాహువు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఈయనకు ఏనుగులంటే చాలా ఇష్టంగా ఉండేది. అందువల్ల దేశదేశాల నుంచి బలిష్టమైన ఏనుగులను తెప్పించి ప్రేమగా పోషిస్తూ ఉండేవాడు. ఏనుగులను పెంచటం అంత తేలికైన పని కాదు. ఆనాటి భారతీయులు గజశాస్త్రాన్ని చాలా విస్తారంగా వృద్ధిపరిచారు కనుక ఆ శాస్త్రంలో సుశిక్షితులైన మావటి వాళ్ళు అనేక మంది ఆ రాజ్యంలో పనిచేస్తూ ఉండేవారు. ఏనుగు బుద్ధిబలం చాలా గొప్పది. దానికి తోడు దాని రాజసం కూడా గొప్పది. అది అడవిలో తిరిగినప్పుడు తన ఆహారాన్ని తనే సంపాదించుకుంటుంది. కానీ పరులకు పట్టుబడి ఒకరి పోషణలోనికి వెళ్ళినప్పుడు అది ఆహారానికి తీసుకోవటానికి చేసే బెట్టు ఇంత అంతా కాదు. మావటివాడు రకరకాలుగా బ్రతిమాలితే గాని అది ఆహారం ముట్టుకోదు. నేర్పుగల మావటివాడు గజరాజులోని ఈ దర్పాన్నే తన ఆయుధంగా మలుచుకుంటాడు. దానికి సంతోషం కలిగేలాగా తెగ మెచ్చుకుని బ్రతిమాలి ఆహారం పెట్టి స్నేహం పెంచుకుని చివరికి లొంగదీసేసుకుంటాడు. ఎంత లొంగదీసుకున్నా గజరాజుకు మదోద్రేకం ఎప్పుడు కలుగుతుందో చెప్పటం కష్టం. అది కలిగితే దాని ముఖం వెంట, గండస్థలాల వెంట మదజలాలు ధారలు కడతాయి. అలాంటి ఉద్రేక స్థితి మితిమీరినప్పుడు దానిని అదుపులో పెట్టడం విషయంలో మావటి వాళ్లకు ప్రత్యేకమైన శిక్షణలు ఇస్తారు. మావటివాడు అంటే కేవలం కూలివాడు కాదు. అతడు బలిష్ఠుడు, సాహసశీలి, గజశాస్త్ర నిష్ణాతుడు, సమయస్ఫూర్తిపరుడు కావలసి ఉంటుంది. అలాంటి సుశిక్షితులైన మావటి వాళ్లకు కూడా మదగజాలను నిగ్రహించడం ప్రాణసంకట వ్యవహారమే. అయినా సరే ఆ సాహస వీరులకు అది ఒక సాహస క్రీడగా ఉంటూ ఉంటుంది. అటువంటి సాహస క్రీడా సన్నివేశం ఒకటి మన ఖడ్గబాహు మహారాజుకి ఒక రోజున హఠాత్తుగా తారసపడింది. ఆయన కొత్తగా తెప్పించిన మదగజం ఆనాడు పట్టుతప్పి వెర్రి రంకెలు పెడుతూ కట్లు తెంచేసుకుని గజశాలలోంచి బయటకు దూసుకు వచ్చింది. ఆ సమయానికి దాని సేవ చేస్తున్న కుర్ర మావటివాడు దాన్ని ఆపలేకపోయాడు. ఇది గమనించిన గజశాలాధ్యక్షుడికి ఆవేశం పొంగిపోయి ఈట చేతపుచ్చుకొని తన అంగరక్షకులను వెంటపెట్టుకుని గాండ్రిస్తూ గజరాజు మీదకు దూకి దాన్ని వెనక్కు పంపించాలి అని చూశాడు. కానీ ఆ పని అతడి వల్ల కాలేదు. అయినా అతడు గజ విద్యలలో నేర్పరి కనుక ఏనుగు దాడికి గురి కాలేదు. కానీ ఏనుగు మాత్రం రాజవీధిలోకి దూసుకు వెళ్ళిపోయింది. గజశాలాధ్యక్షుడికి ఇది పెద్ద చాలా అవమానంగా మారింది. దాంతో అతడు రెచ్చిపోయి మదగజం కంటే ఘోరంగా ఘీంకరిస్తూ మదగజానికి ఎదురు నిలబడి డప్పుల శబ్దాలతోనూ తన సేవకుల గాండ్రింపులతోనూ తన ఈటె పోటులతోనూ గజరాజును నిలువరించాలి అని చాలా ప్రయత్నం చేశాడు. ఈ చప్పుడులకు గజరాజు మరింత బెంబేలెత్తి తొండంతో డప్పులను విసిరేసి గజశాలాధ్యక్షుడి శూలాన్ని విరిచేసి అతడిని కాలు కింద వేసి తొక్కాలి అని ప్రయత్నం చేసింది. అతడు మెరుపులాగా తప్పించుకుంటూ చురకత్తులతో దాని పొట్టలో పొడుస్తున్నాడు. అది ఎల్లప్పుడూ రద్దీగా ఉండే రాజవీధి.
రథాల రాకపోకలతోనూ బాటసారుల గుంపులతోనూ కిటకిటలాడుతూ ఉండే ఆ మహావీధిలో ఈ గజయుద్ధం పెద్ద గందరగోళంగా మారింది. దానికి ఉచ్చులు వేసి లాగేవాళ్లు లాగుతున్నారు, కాళ్లకు సంకెళ్లు వేసేవాళ్లు వేస్తున్నారు. వీరందరి అరుపులతో, ఏనుగు ఘీంకారాలతో, బాటసారుల హాహాకారాలతో రాజవీధి అంతా అరాచకంగా మారిపోయింది. సరిగా అదే సమయానికి ఖడ్గబాహు మహారాజు మరో ఏనుగు అంబారీ మీద మదగజరాజుకు ఎదురుగా అక్కడకు వచ్చాడు. రాజుగారి ఊరేగింపు వస్తున్నా పురప్రజలు పట్టించుకునే పరిస్థితిలో లేరు. ఇది ఏమిటా అని రాజుగారు పరకాయించి చూసేసరికి గజాధ్యక్షుడు గజరాజు కాళ్ల కింద పడి నలగబోతూ కనిపించాడు. ఈ సన్నివేశం చూసేసరికి ఖడ్గబాహు మహారాజు గారి వీరరక్తం ఉడికిపోయింది. ఆయన నిజంగానే ఖడ్గహస్తుడై ఒక్క ఉదుటున అంబారీ నుంచి క్రిందకు దూకి గజశాలాధ్యక్షుడి వద్దకు దూసుకెళ్లి అతన్ని పక్కకు లాగి ఏనుగు తొండం నరకాలి అని చూశాడు. కానీ గజయుద్ధంలో మొదటి మెట్టైన తుండఖననమే ఆయనకు సాధ్యం కాలేదు. ఆ తుండం దెబ్బకు రాజుగారే ఎగిరి పక్కకు పడ్డాడు. ఈలోగా గజశాలాధ్యక్షుడు కూడా మరో పక్క నుంచి ఏనుగు మీద దాడి మొదలుపెట్టాడు. గజరాజు యొక్క పగ కూడా అతడి మీద ఎక్కువగానే ఉంది. ఆ ఏనుగు అతడి మీద ఎదురుదాడి చేయబోతోంది. ఈలోగా చుట్టూతా ఉన్న జనసమూహంలోంచి బాబూ ఇటు రాకండి రాకండి అనే అరుపులు గోలగోలగా వినిపించాయి. గజాధ్యక్షుడికి తల తిప్పి చూసే అవకాశం లేదు. రాజుగారు చూశారు. చూసేసరికి ఎదురుకుండా తేజోరాశిలాగా ఉన్న ఒక వేద పండితుడు నడుచుకుంటూ వస్తున్నాడు. అతడి తేజస్సు బాగానే ఉంది, కానీ చెవిటివాడిలాగా ఉన్నాడు. జనాల అరుపులేవి ఆయనకు వినిపిస్తున్నట్లు లేవు. ఆయన ఇప్పుడే నదీ స్నానం పూర్తి చేసుకుని తడి ఆరి ఆరని బట్టలతో, నుదుట విభూతి రేఖలతో ఏవేవో మంత్రాలు గొణుక్కుంటూ అయోమయంగా నడుచుకుంటూ వస్తున్నాడు. ఈ పిచ్చివాడి సంగతి ప్రజలే చూసుకుంటారులే అనుకుంటూ రాజుగారు గజశాలాధ్యక్షుని రక్షి రక్షించటం కోసం మరొకసారి మదగజం మీదకు దూకాడు. ఈసారి దూకుతున్న రాజుగారిని గజరాజు గాలిలోనే తొండంతో చుట్టేసి పైకి ఎత్తేసి కింద గజశాలాధ్యక్షుడి తొక్కటం కోసం ఒక కాలు పైకి ఎత్తింది. సరిగా ఈ సమయానికి అయోమయపు వేద పండితుడు సరాసరి ఏనుగు ముందరికొచ్చి పైకి ఎత్తు ఉన్న ఏనుగు కాలును ప్రేమగా నిమిరాడు. గాలిలో తేలుతున్న రాజుగారికి మరింత కంగారుగా ఉంది. మాట మాతో పాటు ఈ వేద వేద పండితుడు కూడా హరి అనవలసిందేనని తనలో తానే గొణుక్కున్నాడు. కానీ ఇంతలోనే ఏనుగు తొండపు పట్టు వదులైంది. రాజుగారు ఒడుపుగా కిందకు దూకాడు. ఆయన తల ఎత్తి పైకి చూసేసరికి ఏనుగు కళ్లల్లోంచి నీళ్లు పటపటా రాలుతున్నాయి. రాజుగారి కళ్ళు కిందకి దిగాయి. వేద పండితుడు ఆవు గంగడోలు గోకినట్టుగా ఏనుగు దంతాల కింద భాగాన్ని నిమురుతున్నాడు. రాజుగారు పక్కకు చూశాడు. గజశాలాధ్యక్షుడు వణుకుతూ లేచి నిలబడి ఒళ్ళు దులుపుకుంటున్నాడు. వేద పండితుడు ఏదో మంత్రం చెప్తున్నాడు. పైకి వినిపించటం లేదు, కానీ పెదవులు కదులుతున్నాయి. ఈలోగా గజశాల సహాయకులు ఏనుగు కాళ్లకు సంకెళ్లు వేయబోయారు. వేద పండితుడు ఓరగా కోరగా చూశాడు. అంతే, గజసేవకులు తమకు తెలియకుండానే దూరంగా ఒరిగిపోయారు. రాజుగారు మరింత నివ్వెరపోతున్నారు. ఏనుగు తొండం మరింత కిందకు దిగింది. వేద పండితుడు చేయి కొద్దిగా పైకి లేచింది. ఏనుగు తొండం దాన్ని పెనవేసుకుంది. పండితుడు ముందుకు కదిలాడు. గోవు వెంట దూడలాగా ఏనుగు కదిలింది.
పండితుడు సరాసరి గజశాలలోని పచ్చగడ్డి మేట దాకా దాన్ని తీసుకెళ్లాడు. అక్కడ పిడికెడు నునులేత గడ్డి తీసి గజరాజు నోటుకు అందించి బజ్ తినమని బ్రతిమాలుతున్నాడు. ఈ పండితుడు గజభోజన విద్య నేర్పించినది ఎవరు అని గజశాలాధ్యక్షుడు కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తున్నాడు. పండితుడు బ్రతిమాలాడు. ఏనుగు దర్జాగా చూసి మెల్లిమెల్లిగా గడ్డ గడ్డి పరకలు తినసాగింది. పండితుడు దాని వంకే ప్రేమగా చూస్తూ మెల్లిమెల్లిగా వెనక్కి నడిచాడు. వెనక్కి నడుస్తున్న పండితుడు తూలి పడబోయి నిబాయించుకుని కిందకు చూశాడు. మహారాజుగారు నేల మీద బోర్లా పడి తన పాదాలు పట్టుకోబోతున్నాడు అని ఆయన గమనించి నేర్పుగా పక్కకు జరిగి, మహారాజా, మీకిది తగదు, లేచి నిలబడండి అని వినయంగా బ్రతిమాలాడు. రాజు లేచి నిలబడి, పండితోత్తమ, మీరు గజరాజులనే కాదు, మా బోటి బండరాజుల్లో కూడా బ్రతిమాలగలరు. మేమే ఏమీ చేతకాని అధములం. మీకు దయ ఉంటే ఒక్క మాట చెప్పండి, మీరు ఏ మంత్ర మహిమ వలన ఈ గజరాజును కట్టడి చేయగలిగారు అని మళ్ళీ నమస్కరించాడు. పండితోత్తముడు మళ్ళీ అయోమయంగా చూసి, మహారాజా, మా వాళ్ళందరూ చెప్పుకునే వేదమే చెప్పుకున్నాను, అంతకు మించిన విశేషం ఏదీ నా దగ్గర లేదు అన్నాడు ముడుచుకుపోతూ. రాజుగారు నవ్వి, పోనీలేండి మహాత్మా, మీరు నా ప్రాణాలను, మా గజశాలాధ్యక్షుడి ప్రాణాలను కాపాడిన మహనీయులు. ఒక్కసారి మా భవనానికి విచ్చేసి ఒక క్షణం కూర్చుని వెళ్ళండి చాలు అన్నాడు. పండితుడు బిక్కుబిక్కుమని చూస్తూ, ప్రాతకాలం కదా, వాహనాలు ఎక్కటం మాకు అలవాటు లేదు అన్నాడు. మహారాజు తటాలన ముందుకు వంగి, ఎంత మాట మహాత్మా, మీతో కలిసి నడవటం మాకు భాగ్యం, నడిచే వెళ్దాం రండి అని అడుగు ముందుకు వేశాడు. వెంట వచ్చిన పురజనులంతా ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. రాజుగారు మార్గదర్శకుడే దారి చూపుతూ ఉండగా వేద పండితుడు అడుగులో అడుగుగా సాగుతున్నాడు. రాజభటులు వచ్చారు. వీధులు ఖాళీ చేయించారు. ముందు రాజుగారు, వెనక పండితుడు, ఆ గజ వెనుక ఆ వెనుక గజశాలాధ్యక్షుడు పాదచారులై రాజభవనం చేరారు. ఇంటి వాకిట మహారాణి బంగారు చెంబుతో నీళ్లు తెచ్చింది. రాజదంపతులిద్దరూ పండితుడి కాళ్లు కడిగారు. పండితుడు మౌనంగా నుంచున్నారు. రాజుగారు దోసిలొగ్గి, లోపలికి రండి మహాత్మా అన్నాడు. ఆ మాట విన్న గజశాలాధ్యక్షుడు అక్కడే ఉండిపోయాడు. రాజదంపతులు పండితుడిని లోపలికి తీసుకెళ్లిపోయారు. లోపల పండి పండితుడిని ఒక చిన్న సింహాసనంలో కూర్చోబెట్టి పాదపూజ చేశారు. అంతా అయినాక రాజుగారు మళ్ళీ చేతులు జోడించి, మహాత్మా, మీరు ఏనుగుని నిగ్రహించిన మంత్రం ఏమిటి? మాకు అర్హత ఉంది అనుకుంటే అది మాకు చెప్పండి అని వినయంగా మళ్ళీ అడిగాడు. ఈ మాట పండితుడు మెల్లగా నోరు తెరిచాడు. మహారాజా, నా మాట నమ్మండి, నేను అబద్ధం చెప్పడం లేదు, నిజం దాచటమూ లేదు. చదువుకున్న వేదం తప్పితే వేరే మంత్రాలు లేవు అని ఒక నిమిషం ఆగి, నేను మరో మాట మీకు విన్ విన్నవించాలి. నేను ఏనుగును నిగ్రహించలేదు, దండించలేదు, శిక్షించలేదు, కేవలం ప్రేమించాను అంతే అని ఆగాడు. పండితుడికి కొంచెం జంకు తగ్గి ముఖం మీద చిరునవ్వు వెలిసింది. అది గమనించిన రాజు కొంచెం ముందుకు వంగి, ఏ మంత్రం వల్ల మీకు ఈ ప్రేమ జనించింది అన్నాడు.
పండితుడి కంఠం మంద్రస్వరంతో ఇలా పలికింది. మహారాజా, మీరు మంత్రబలంతో అస్త్రవిద్యలు సాధించినవారు. వాటి బలంతో శత్రువులను నిగ్రహించడానికి అలవాటు పడ్డవారు. మీ మంత్రాల వల్ల మీకు శౌర్యమే కలిగింది, కానీ ప్రేమ కలగలేదు. ప్రేమ అనేది ఒక దేవగుణ సంపత్తు. ఇది భావన వల్ల పల్లవిస్తుంది గాని మంత్రజపాల వల్ల పొంగులెత్తదు. నా అదృష్టం వల్ల నా గురువులు నాకు వేదంతో పాటు bhagavadgita లోని పదహారవ అధ్యాయాన్ని ఉపదేశించారు. శ్లోకాలతో పాటు వాటిని భావన చేసే విధానాలను నేర్పించారు. ఉపదేశించిన వారి అంతఃసార మహిమ వల్ల నాకు ఆ భావన పట్టుపడింది. bhagavadgita షోడశాధ్యాయం దైవ సంపత్తిని అసుర సంపత్తిని విభజించి చూపించే అధ్యాయం. ఆసుర సంపత్తికి మూలం రజస్తమో గుణాలు, వీటి సారం కామక్రోధాలు. దైవీ సంపత్తికి మూలం సత్వగుణం, దీని సారం నిష్కామమైన ప్రేమ. ఈ పదహారవ అధ్యాయాన్ని బాగా అధ్యయనం చేయగలిగితే మనలోని ఆసురీ సంపత్తి తొలగిపోతుంది. దైవీ సంపత్తి సుస్థిరమై వటవృక్షంలాగా పెరిగిపోతుంది. దీనినే మరో రకంగా చెబితే షోడశాధ్యాయ భావన వల్ల మనిషిలోని కామక్రోధాలు తొలగి ప్రేమభావం పెల్లుబుకుతుంది. ఇది నాలో నిజంగా పెల్లుబుకితే నాలో మాత్రమే కాదు, నా చుట్టుపక్కల ఉన్న జీవుల్లో ఎవరిలోనూ కూడా కూడా క్రోధ ద్వేషాది అసుర గుణాలు నిలిచి ఉండలేవు. అలా జరిగినప్పుడే నాలో దైవీ సంపత్తి మొలకెత్తింది అని నేను గుర్తించగలుగుతాను. మహారాజా, ఇవాళ నదీ స్నానంతరం దేవపూజా సామగ్రి కోసం రాజవీధిలోకి రావాల్సి వచ్చింది. అక్కడ దైవయోగ వశాన ముగ్గురు జీవులు క్రోధద్వేష పరవశులై పరస్పరం ప్రాణసంకటంలో పడి ఉండటం నా కంటికి కనిపించింది. నాకు జీవులే కనిపించారు గాని ఏనుగులు మానవులు కనిపించలేదు. అందుకే నేను ప్రేమతో అక్కడికి వచ్చాను. నా రాక వల్ల ఆ ముగ్గురు జీవులలోనూ దైవీగుణ సంపత్తి తాత్కాలికంగా ఉద్దీప్తమైంది. మహారాజా, కనుక ఈ జరిగిన సన్నివేశ పరంపరలో మంత్రబలం ఏదీ లేదు. పరమాత్మ ఉపదేశించిన bhagavadgita షోడశాధ్యాయ భావనాబలంతో పాటు మా గురువుల భావనాబలం కలిసి మనకు ఈ అదృష్టం పట్టింది. ఇంతకు మించిన విశేషం ఏమీ నా దగ్గర లేదు. రాణిగారు నివ్వెరపోయి చూస్తోంది. రాజుగారి కళ్ళ వెంట నీళ్లు కారుతున్నాయి. ఆయన తన గొంతు తనే సవరించుకుంటూ, మహాత్మా, మీ వినయం మాకు ఏ జన్మకు లభిస్తుంది? అది అలా ఉంచండి. మీరు దయామయులు కదా. ఈ రజోగుణ జీవి మీద దయతలచండి. ఆ షోడశాధ్యాయాన్ని మాకు ఉపదేశించండి. మాకు చేతనైనంత భావన చేస్తాం. ఈ జన్మకు కాకపోతే పై జన్మకైనా బాగుపడతాం. దయతలచండి అని శిరస్సు మీద దోసిలి పెట్టి ప్రార్థించాడు. పండితుడు ఒక్క క్షణం కళ్ళు మూసుకుని ఏదో ధ్యానించి అంతలోనే కళ్ళు తెరుచుకుని, మహారాజా, ఈ మంత్రానికి ఇన్ని లక్షల జపం అని నిర్ణయం ఏమీ ఉండదు. ఒక్కొక్క శ్లోకాన్ని భావన చేస్తూ వెళ్ళండి. మీలో దైవీ సంపత్తు పెరుగుతుందో లేదో మీకు మీరే పరీక్షించుకోండి. మిగిలిన విషయాలు మీ అనుభవంలో మీకే తెలుస్తాయి అని ఆ అధ్యాయాన్ని ఉపదేశించాడు.
రాజు కొంతసేపు అక్కడే ధ్యానంలో కూర్చుండిపోయాడు. ఈలోగా పండితుడు సెలవు ఇప్పించండి మహారాజా, నేను బయలుదేరుతాను అంటూ లేచి నిలబడ్డాడు. మహారాజు వెంటనే కళ్ళు తెరిచి రాణిగారి వంక చూశాడు. ఆమె వెంటనే లోపలికి వెళ్ళి ఒక లక్ష బంగారు నాణేలు పరిచారకుల చేత తెప్పించి పండితుడి ముందు పెట్టింది. రాజుగారు నీళ్లు పోసి ధారాదత్తం చేస్తూ గురుదక్షిణగా ఆ బంగారు నాణాలను సమర్పించాడు. తర్వాత తగిన పరివారాన్ని తోడిచ్చి పండితుడిని ఆయన ఇంటికి చేర్చాడు. అప్పటి నుంచి మహారాజు గారు ఆ అధ్యాయాన్ని పారాయణ చేస్తూ అనుసంధానం కూడా చేస్తూ ఉండేవాడు. మొదట్లో ఆయన దైవీగుణ సంపత్తును వర్ణించే మూడు శ్లోకాల మీద దృష్టి కేంద్రీకరిస్తూ వాటిలో మొదటి శ్లోకం మీద ఎక్కువ ఏకాగ్రతను పెట్టాడు. అలా కొన్నాళ్లు చేయగా చేయగా తన ఆలోచనా ధోరణిలో ఏదో పరిణామం వస్తున్నట్లుగా ఆయనకు తోచింది. ఒక రోజున ప్రాతకాలంలో ఆ శ్లోక భావన చేస్తూ చేస్తూనే ఆయన ఉన్నట్టుండి లేచి ఎవరికీ ఏమీ చెప్పకుండా, పరిచారకులను పిలవకుండా పాదచారి అయి గజశాలకు వెళ్ళిపోయాడు. అంగరక్షకులు ఆదరాబాదరా ఆయన వెంట పరిగెత్తారు. ఆ సమయానికి గజశాల అధ్యక్షుడు అక్కడ లేడు. క్రింది అధికారులు రాజుగారిని చూసి కంగారు పడి స్వాగతం పలికారు. రాజుగారు ఈ మర్యాదలేవీ పట్టించుకోకుండా సరాసరి పొగరబోతు ఏనుగు దగ్గరకు వెళ్ళాడు. ఏనుగులు ఒక వ్యక్తి మీద పగపట్టుకుంటే పగపెట్టుకుంటే అంత తొందరగా మర్చిపోవు. ఆ విషయం తెలిసిన మావటి వాళ్ళు పొగరబోతు ఏనుగును మరింత కట్టుదిట్టంగా బంధించే పనిలో పడ్డారు. చిత్రం ఏమిటో గాని ఏనుగు ఆ ప్రయత్నాలకు ప్రతిఘటించలేదు. ఇంతలో నిరాయుధుడైన రాజుగారు సరాసరి ఆ ఏనుగు ముందుకొచ్చి నిలబ నిల్చున్నాడు. ఆ ఏనుగు ప్రశాంతంగా నిలబడి ఉంది. రాజుగారు ఏనుగును పైకి కిందకు పరకాయించి చూసి దీని బంధాలన్నీ విప్పేయండి అని ఆజ్ఞాపించాడు. భటులు భయపడ్డారు. కానీ రాజుగారు గద్దించటంతో వారు బంధనాలు విప్పక తప్పలేదు. అందరికీ ఆశ్చర్యమే. బంధనాలు విప్పినా సరే పొగరబోతు ఏనుగు ప్రశాంతంగానే ఉంది. రాజుగారు తన చేత్తో దానికి కొన్ని తెలగపిండి ఉండలు అందించి మెల్లగా వెనక్కి వచ్చేశాడు. అంతకంటే దగ్గరగా వెళ్ళటానికి ఆయనకూ ధైర్యం చాలలేదు. రాజుగారు తనను తాను లోతుగా పరిశీలించుకుంటూనే రాజభవనానికి వెళ్ళిపోయాడు. అప్పటినుంచి తనలో కొత్త మార్పు వచ్చింది అన్నప్పుడల్లా ఆయన గజశాలకు వస్తూ ఉండేవాడు. క్రమక్రమంగా ఏనుగుకి ఆయనకు స్నేహం బాగా పెరిగిపోయింది. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచాయి. ఒక రోజున రాజుగారికి తన మీద తనకే ఆశ్చర్యం వేసింది. తనకు రాజ్య వ్యవహారాలు చేయబుద్ధి కావటం లేదు. విదేశీ వ్యవహారాలతో సహా అన్నీ యువరాజుకే అప్పగించేస్తున్నాడు. ఈ మార్పు ఎప్పుడు మొదలైందో ఆయనకే గుర్తు రావటం లేదు. అయితే ఈ మార్పుకు ఆయనలో విచారం కలగటం లేదు, సంతోషమే కలుగుతోంది. రాజుగారు తనలో తానే నవ్వుకుని ఏమీ తొందరపడకుండా వ్యవహారాలన్నీ చెక్కబెట్టుకుని యువరాజా గారికి మహాపట్టాభిషేకం చేసేసి తాను విశ్రాంత జీవనంలోకి వచ్చేశాడు. అప్పటి నుంచి ఆయన గారి షోడశాధ్యాయ భావనా ప్రవాహం అవిచ్ఛిన్నంగా, అకుంఠితంగా, అనర్గళంగా కొనసాగింది. ఆయనలోని అసురుగుణాలన్నీ అంతరించిపోయి దైవీ గుణాలు పరిపూర్ణంగా వికసించడం వల్ల ఆయన తపోవనాలకు వెళ్ళకపోయినా సరే పిల్లులు, ఎలుకలు వంటి విరోధి జంతువులతో సహా సమస్త జీవులు ఆయన సన్నిధిలో స్నేహ సౌహార్దాలతో సామరస్యంగా జీవిస్తూ ఉండేవి. చూసావా పార్వతి, bhagavadgita లోని పదహారవ అధ్యాయానికి ఎంతటి మహిమ ఉందో గమనించావా? రజోగుణ పరిపూర్ణుడైన రాజెక్కడా?
తమోగుణ పరిపూర్ణమైన మదగజం ఎక్కడా? సత్వగుణ సౌభాగ్యమైన సమతా సిద్ధి ఎక్కడా? అవన్నీ ఈ అధ్యాయం వల్లే సాధ్యమైనాయి. కనుక మనం కూడా ఆ అధ్యాయాన్ని లోతుగా భావన చేద్దామని పరమేశ్వరుడు పార్వతీదేవికి బోధించాడు. ఈ సన్నివేశాన్ని లక్ష్మీనారాయణ సంవాదంగా పద్మపురాణం మనకు అందిస్తోంది. పద్మపురాణ అంతర్గతమైన షోడశాధ్యాయ మాహాత్మ్యం సమాప్తం. ఏతత్ఫలం సర్వం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు. స్వస్తి.